కనకమహాలక్ష్మి ఇంత మంచిదని అస్సలు అనుకోలేదు. అసలు నేను భర్తను కాదని తెలిసినా కూడా నా గురించి ఆలోచించి ఇంతలా పూజ చేస్తుంది. అసలు నేను తప్పు చేస్తున్నానా, తనని వదిలేసుకొని తప్పు చేస్తున్నా అని చెప్పేసి విహారీ మనసులో అనుకుంటూ ఉంటే ఈలోపు లక్ష్మి లోపలికి వస్తుంది. విహారీ లక్ష్మిని అలాగే చూస్తుండగా, ఏంటి విహారీ గారు అలాగే చూస్తున్నారు అని చెప్పేసి అంటుండగా, కనకమహాలక్ష్మి నీకు ఒక విషయం చే తెలుసా? బేసిక్గా మంచి చేసిన వాళ్ళు మంచి చేయాలనుకుంటారు, చెడు చేసిన వాళ్ళు చెడు చేయాలనుకుంటారు. నీకు నేను అన్యాయం చేస్తున్నానని కూడా నీకు తెలుసు. మూడు ముళ్ళు వేసి నా దారి నేను వెళ్తున్నానని కూడా నీకు తెలుసు. అయినా నువ్వు నా గురించి, నా మంచి చెడు గురించి ఆలోచించి నోములు పూజలు చేస్తున్నావే, నీ మంచితనాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను కనకమహాలక్ష్మి. ఇది నీకు మంచితనంలా అనిపిస్తున్నా ఇదొక నాకు బాధ్యత. మీరు నన్ను భార్యగా చూడకపోవచ్చు, హక్కున చేర్చుకోపోవచ్చు అని ఈ మెడలో మూడు ముళ్ళు ఉన్నంత వరకు మంత్రాల సాక్షిగా వేద మంత్రాలు నా చెవిలో మారు మోగినంత వరకు ఈ కాలం నన్ను ఈ మూడు ముళ్ళ బంధం గుర్తు చేస్తూనే ఉంటుంది. అప్పుడు మీ గురించి ఆలోచించకుండా ఎలా ఉండను? అయినా సరే కడుపు మార్చుకొని ఇలా వ్రతాలు నోములు చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి విహారి అంటే, అసలు నీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నావా ఏమో కనకమహాలక్ష్మి, నీ మంచితనం ముందు నేను తలదించినట్టుగా అనిపిస్తుంది, నా స్వార్థం నేను చూసుకున్నట్టుగా. అలా మాట్లాడకండి విహారి గారు, మీరు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. అలా అని చెప్పేసి ఎవ్వరి ముంగట తలదించుకోవాల్సిన అవసరం కూడా రాని కూడా రానే రాదు. మీరు చేస్తున్న పనులు, నేను వెళ్తున్న దారులు ఎలాంటి పొరపాటు లేదు. ఇక సరేనా, ఇవన్నీ వదిలేసి ఇక పడుకోండి అని చెప్పేసి లక్ష్మి అంటుంది. కనకమ్మ లక్ష్మి, నువ్వు బెడ్ మీద పడుకో, నేను కింద పడుకుంటాను. అయ్యో విహారీ గారు, మీరే బెడ్ మీద పడుకోండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతాను, నువ్వు పడుకుంటావా లేదా అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు కనకమ్మ లక్ష్మి బెడ్ మీద పడుకున్న తర్వాత ఇవన్నిటికీ ఇక ఫుల్ స్టాప్ దొరికేలా ఏదో ఒకటి సొల్యూషన్ చూడాలని చెప్పేసి విహారీ అనుకుంటూ ఉంటాడు. విహారీ కింద పడుకున్న తర్వాత లక్ష్మి బెడ్ మీద పడుకుంటుంది కదా, ఈలోపు తెల్లారిపోతుంది. రాణి లేస్తుంది. కనకమహాలక్ష్మి ఇంకా లేవలేదా అని చెప్పేసి డోర్ దగ్గరికి లే ఇక వెళ్ళి చూస్తూ ఈ విధంగా అనుకుంటుంది. అప్పుడు రాణి, ఓహో వీళ్ళు లేవలేదన్నమాట, అయినా కొత్తగా పెళ్ళైంది కదా ఇలాగే ఉంటుందిలే అని చెప్పేసి వెంటనే రాణి కిటికీ వైపు నుంచి బిందె పట్టుకుని వెళ్తుండగా కిటికీ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఏంటి గొల్లం పెట్టుకోవడం తెలిసింది కానీ కిటికీకి డోర్ పెట్టుకోవడం తెలియదా ఏంటి అని చెప్పేసి ఆ కిటికీ నుంచి చూస్తుండగా విహారీ కింద పడుకుని లక్ష్మి బెడ్ మీద పడుకుంటుంది కదా, వీళ్ళని చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది. బెడ్ మీద లక్ష్మి, ఇక విహారీ బావగారు కింద పడుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పేసి రాణి అలా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు లక్ష్మికి మేలుకో వస్తుంది. ఈలోపు లక్ష్మి లేస్తుంది కదా, వెంటనే విహారీ దగ్గరకు వచ్చి అలా కాళ్ళకు దండం పెట్టుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక లక్ష్మితో మాట్లాడాలని చెప్పేసి రాణి బయట నిల్చుంటుంది. డోర్ తీసి బయటకు వచ్చిన లక్ష్మిని, ఇక కనకం ఒకసారి రాబే అని చెప్పేసి చేపట్టుకుని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఏంటి అని చెప్పేసి లక్ష్మి అంటుండగా, అసలు విహారిను నువ్వు భార్యాభర్తలేనా అని చెప్పేసి అడిగేసరికి లక్ష్మి షాక్ అయిపోతుంది. లేకుంటే అందరి ముంగట భార్యాభర్తల్లా నటిస్తున్నారా, ఎవరికెవరు బ్రతుకుతున్నారా అని చెప్పేసి రాణి క్వశ్చన్కి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. నిజం చెప్పవే, అసలు నిజంగా మీరు భార్యాభర్తలేనా? అమెరికా నుంచి ఇక్కడికి వచ్చావు, అందరినీ జనాలను నమ్మిస్తేలా మీరు భార్యాభర్తలాగా అనిపిస్తున్నారు, అసలు మీ మధ్య ఏం జరుగుతుందే అని చెప్పేసి రాణి క్వశ్చన్ వేస్తుండగా లక్ష్మి కంగారు పడుతుండగా, అయ్యో రాణి అలా కాదే, మరి కారణం ఏంటో చెప్పవే అని చెప్పేసి రాణి అడుగుతూ ఉంటుంది. అయినా నీ మట్టి బూరకి ఇంత కాకుండా ఇంకేం అర్థమవుతుందిలే, టాపిక్ని డైవర్ట్ చేయకు, నువ్వు కరెక్ట్గా చెప్పవే సమాధానం అని చెప్పేసి రాణి అంటుండగా, నీకు తెలియదా నేను వ్రతంలో ఉన్నానని మర్చిపోయావా అప్పుడే అని చెప్పేసి కనకమహాలక్ష్మి వ్రతంలో ఉంటూ అమ్మవారికి పూజ చేస్తూ భర్తతో సన్నియంగా ఎలా ఉంటారే, ఇక అపచారం కదా అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది లక్ష్మి. భర్తకు దూరంగా ఉండడం వ్రతంలో ఒక భాగమా? అవునే, అయినా నీకు ఇంకా పెళ్లి కాలేదు. ఇలా పూజలు వ్రతాలు చేసినప్పుడు భర్తకు దూరంగా ఉండాలి. అయినా నీకు ఈ మట్టి బుర్రకు ఏం అర్థమవుతుందిలే, పెళ్లి కాలేదు కదా అని చెప్పేసి అంటుంది కనకం. కనకం అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు రాణికి ఏదో అనుమానంగా కనకం ఏదో దాస్తుందని చెప్పేసి అనుకుంటుండగా ఇక్కడ మాత్రం సహస్ర ఇక అంబిక ఈ విధంగా అంటుంది సహస్రతో, షాపింగ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం కదా, విజయవాడకు వెళ్ళి ఇక విహాన్ని కలిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అంబిక అంటుండగా, అవును పిన్ని అని చెప్పేసి సహస్ర ఐడియా నాకు రాలేదు పిన్ని, అయితే నేరుగా విహారికి ఫోన్ చేసి లొకేషన్ పంపమను, ఇక మనం అక్కడికే వెళ్ళిపోదామని చెప్పేసి అంబిక అంటు వెంటనే విహారికి ఫోన్ చేస్తుండగా అంబిక మనసులో అనుకుంటుంది, విహారీ నువ్వు ఎక్కడికి పరిగెడుతున్నా నేను పట్టుకునడానికి నేను రెడీగా ఉంటా, నువ్వు ఎక్కడున్నావో ఈ నాటకాలు ఏం ఆడుతున్నావో ఇప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి అంబిక అనుకుంటుంది. ఈలోపు పడుకునున్న విహారీ ఫోన్ చూసి ఒక్కసారి షాక్ అయ్యి ఇంత పొద్దున ఫోన్ చేస్తుంది అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేసి అనేసరికి, హాయ్ బావా ఎక్కడున్నావు అని చెప్పేసి సహస్ర అంటుండగా, ఇంకెక్కడున్నాను విజయవాడలో ఉన్నానని చెప్పేసి ఇక విహారీ అంటుండగా కంగారు పడిపోతూ ఉంటుంది.
బాబా మేము ఆన్ రోడ్ వస్తున్నాం, ఎలాగో విజయవాడ క్రాస్ చేసుకొని వెళ్ళాలి కదా, మిమ్మల్ని కలిసి వెళ్దామని ఫోన్ చేశాను. రోడ్డు ఎందుకు సహస్ర, ఫ్లైట్లో వెళ్ళొచ్చు కదా అంటే అంబిక పిన్ని వాళ్ళందరూ ఆన్ రోడ్లో సరదాగా వెళ్దామని చెప్పేసి బాబా నీ లొకేషన్ పంపించు, అక్కడికి వచ్చి కలుద్దాం అనేసరికి విహారీ కంగారుతో ఏం చెప్పాలి, ఏం చెప్పి కవర్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటా. ఏంటి బావా లొకేషన్ షేర్ చేయి అంటే సహస్ర మీరు వచ్చే టైంకు నేను బిజీగా ఉంటాను కావచ్చు, మళ్ళీ ప్రాబ్లం, ఒక పని చేయి బావా, నువ్వు లొకేషన్ చేసి నువ్వు బిజీగా ఉంటే మేము వెయిట్ చేస్తాం, అందరు కలిసి వచ్చేద్దాంలే అని చెప్పేసి సహస్ర అంటుంది. అంటావు సహస్ర ఏంటి వదిలేలా లేదు బావా ఉన్నావా? సహస్ర నా పని ఎప్పుడు అవుతుందో తెలియదు, ఈరోజు సాయంత్రమైనా లేకపోతే టూ డేస్ అయినా పట్టొచ్చు అని చెప్పేసి విహారీ అంట. దాకా వెయిట్ చేస్తారా ఏంటి? ఓ అవునా, అయినా మన సంవత్సరం దా తర్వాత కలుస్తామా, లేకపోతే ఇక సంవత్సరం నుంచి లేకపోతే మళ్ళీ నెల దాకా కలవకుండా ఏంటామా ఏంటి
అని చెప్పేసి విహారీ కవర్ చేస్తూ ఉంటా. ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం, పొద్దులేస్తే సాయంత్రం దాకా ఒకరి ముఖాలు ఒకరు చూసుకునే వాళ్ళం. ఇప్పుడు విజయవాడకెళ్తూ నన్ను చూస్తూ కలిసి వెళ్ళాలా ఏంలే? అయితే మేము డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోతాం, మేము విజయవాడలో వర్క్ చూసుకొని రా బావా. సరే సహస్ర ఉంటానని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు.
విహారీ ఏమంటున్నాడు అంబిక అడిగితే, ఇక డైరెక్ట్గా హైదరాబాద్కి వెళ్ళు, టూ డేస్ పడుతుంది అని చెప్పేసి అన్నాడు. సహస్ర విహారి మీద డౌటు రావట్లేదా? ఎందుకు అంటే అతని ప్రవర్తన గురించి.
అప్పుడు
సహస్ర బావ బిహారీ గురించి నేనెందుకు డౌట్ పడాలని చెప్పేసి అంటూ, ముందు ముంబై, అక్కడి నుంచి హఠాత్తుగా ఇక్కడ ప్రత్యక్షమయ్యా, ఏమో విజయవాడ అంటున్నాడు. ఇంత హఠాత్తుగా ఎన్ని లొకేషన్స్ ఎందుకు మార్చినట్టు అని చెప్పేసి అంబిక ఆలోచనతో ఇక అనుమానం వచ్చేలా చేస్తుంది సహస్ర. అంతా చూస్తుంటే ముంబై నుంచి నేరుగా వచ్చి హైదరాబాద్కి వచ్చి నిన్ను చూడొచ్చు కదా మరి, ఇంతలోనే నీ మీద పొంగిపోయి ప్రేమ నేరుగా నిన్ను చూడడానికి ఇక్కడికి వచ్చాడంట. పిన్ని, బావకు నా మీద అంత ప్రేమ ఉండకూడదా? ఉన్న పనంగా నన్ను చూడాలని అనిపించకూడదా? సహస్ర చూడు పిన్ని, బావ నా కోసం వచ్చాడనే ఫీలింగ్ మాత్రం చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. బావ మీద అనుమానం పడితే ఆ ఫీలింగ్ కాస్త తగ్గిపోతుంది. నేను ఎలాంటి డౌట్స్ పెట్టుకోలేనా? బావకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? అనుమానం లేని డౌట్స్ అన్ని నువ్వు పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది పిన్ని. అమ్మ వాళ్ళు వస్తున్నారు, వెళ్దాం పదని చెప్పేసి సహస్ర. ఇక అందరు కలిసి కారు ఎక్కుతుండగా అంబిక మాత్రం విహారి గురించి ఆలోచిస్తూ అసలు ఏం దాచుతున్నాడు, అది ఏమై ఉంటుందని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడు వసుధ స అంబిక రా అని చెప్పేసి అంటుండగా ఇక కారులో నుంచి హైదరాబాద్కి వెళ్తుండగా విహారి మాత్రం సహస్రమార్తలు గుర్తు చేసుకుంటూ అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఏది జా దాచపెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఇక ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం కూడా ఉండట్లేదని చెప్పేసి విహారి ఆలోచిస్తూ ఎవరికి అనుమానం రాకుండా ఇంటికి వెళ్ళడం బెటర్ అని చెప్పేసి విహారి ఆలోచిస్తుండగా ఈలోపు లక్ష్మి గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసి లక్ష్మి కాఫీ తీసుకొని విహారికి ఇస్తుంది. కాఫీ తాగుతున్న విహార్ని విహారి గారు కాఫీలో పంచదార సరిపోయిందా? కాఫీలో పంచదార సరిపోయింది కానీ మనమున్నదే సిచ్యువేషన్ డేంజర్లో ఉంది అని చెప్పేసి విహారి అంటుంది. విహారి గారు కనకమహాలక్ష్మి ఒక్కొక్క రోజు ఇక్కడ నేను ఉన్న కొద్దీ సహస్ర వాళ్ళకి కొంచెం కొంచెం అనుమానం ఇక పెంచేలాగా వీలైనంత త్వరగా ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళిపోవాలి, మీరు చెప్పింది కూడా కరెక్టే, వెళ్ళిపోదామని చెప్పేసి అంటుండగా అల్లుడు గారు మీరు ఏం తింటారో చెప్తే అత్తయ్య గారితో చేపిస్తానని చెప్పేసి ఆదికేశవులు మామయ్య గారు మీతో మాట్లాడాలి. దేని గురించి అల్లుడు గారు? ఈ రోజు మేము బయలుదేరుతాం మామయ్య గారు అని చెప్పేసి అంటుండగా ఆదికేశవులు షాక్ అయిపోతారు. అల్లుడు గారు మా మాట మీద ప్రకారంలో
కోనేరులో దీపాలు వదిలారు. మాట ప్రకారం ఈరోజు మీరు బయలుదేరారు. నా మనసు నా మాట వినలేదు. లేకుంటే మీరు ఇష్టం లేక వెళ్ళిపోతున్నారని తెలియ చెప్పాలో అర్థం కావట్లేదు అల్లుడు గారు. ఎంతైనా ఆడపిల్ల తల్లిదండ్రులం కదా, మీరు వెళ్తున్నారని స్వార్థం అనుకోలే, ఇక్కడ ఉండలేరని బాధ అనుకో, అంటే ఇష్టం అనుకోను, ఏమీ తెలియట్లేదు బాబుగారు. బాధ గురించి నాకు అర్థమవుతుంది మామయ్య గారు, కాకపోతే నా గురించి కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి విహారీ అటుగా ఈ రాత్రికి వెళ్ళాలని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు గౌరీ కాస్త వెనుక ముందు ఆలోచిస్తూ కనీసం ఈ రాత్రికైనా ఉండండి అల్లుడు గారు అని చెప్పేసి
ఒకరోజు రాత్రిక ఎందుకండి అని చెప్పేసి అడుగుతాడు విహారీ.
మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.